మూడు వందల అరవై ఐదు వత్తులు చేసే విధానం: పత్తిని మంచిగా తీసుకొని మంచిగా విభూతి సాయంతో పత్తిని దారంలా సాగగుంజి మూడు పోగులు వేసి ఒకటి ఒత్తిలా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకుని మూడు వందల అరవై ఆరు వత్తులు తయారు చేసుకొని కట్టకట్టుకోవాలి. అలాగే రుద్రవత్తి, పువ్వొత్తి, అలాగే రకరకాల వత్తులు తయారు చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో పవిత్రమైన మాసం కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తములో వెలిగించుకుంటే చాలా మంచిది.
బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
రుద్రవత్తి తయారు చేసే విధానం: పత్తిని సాగదీస్తూ దారంలా చేసుకోవాలి. చేసుకొని ముప్పై మూడు పోగులు చుట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మధ్యలకు మూడు వందలు చుట్టుకోవాలి. మూడు వందలు చుట్టుకొని దాన్ని వేలు సహాయంతో రుద్రవత్తిని తయారు చేసుకోవాలి. రుద్రవత్తి సోమవారం నాడు వెలిగించుకుంటే చాలా మంచిది. లింగాష్టకము చదువుకుంటా రుద్రవత్తి చేస్తే అన్ చాలా శ్రేష్టకరమైనది.
వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమో నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమో. సర్వసుగంధ సులేపితలింగం
అదే పువ్వొత్తి కూడా కొంచెము పత్తిని వేడి అనుకుంటా చేతి సహాయంతో పువ్వొత్తి ఈజీగా రెడీ అవుతుంది. వత్తులు తయారు ఈజీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
లింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం.